పాతాళలోకంలో భోగవతి అనే నది ఉన్నది. గంగాదేవి మూడు స్థలముల్లో మూడు పేర్లతో ప్రవహిస్తోంది. స్వర్గాలోకంలో మందాకినిగా, భూమి యందు భాగీరథిగా, పాతాళంలో భోగవతిగా. అందుకే గంగా త్రిపథగా అని. ఆ భోగవతి నదీ తీరంలో తన నివాసానికి వెళ్ళిందిట. కానీ ఏమిటో గాని దేని మీద ఆసక్తి లేదు ఆమెకి. మనస్సంతా ఎక్కడుంది అంటే నేను చేసిన పూజ వాళ్ళు ఉంటుందా లేదా, ఇదే ఆలోచన. పాతాళలోకానికి తన నివాసానికి చేరి చేస్తున్న పని చూడండి. ఒక్కొక్కప్పుడు ఇలాంటి భావాలే మనకు తెలియకుండా పెద్ద పెద్ద వ్రతాలు అయిపోతూ ఉంటాయి. భోగవతీ ఝరంబున చొచ్చి బోటులతోడనాడెడు జలక్రీడలుడిగి పువ్వుబోణులు తాను పొత్తుల భుజించు మధుర సుధాహార విధి దొరంగి బహువిధ తాన సంపన్న గానంబుల నిక్కి చొక్కెడు తన నేర్పు వదలి ప్రాణనాయికతోడ పర్యంకసీమల మసగుని జరుగు సంభ్రమము విడిచి నిద్రపోయేడు సుఖమెల్ల నేలగొలిపి. ఈమెకి ఏ సుఖము లేదు. చక్కగా రోజు వచ్చి ఆ భోగవతిలో స్నానాలు చేసేదిట, జలక్రీడలు తన చిలికత్తెలతో కలిసి. ఇప్పుడు అవి కూడా వదిలిపెట్టింది. అందరితో కలిసి చక్కటి అమృతాహారం తినేది, ఆ ఆహారం కూడా విడిచిపెట్టింది. పైగా నాగకన్యకలతో కలిసి గొప్ప గొప్ప సంగీత కచేరీలు వీటితో ఆనందించే ఆమె ఆ సంగీత గాన వినోదాలను కూడా విడిచిపెట్టింది. తన యొక్క భార్యా సౌఖ్యాన్ని కూడా విడిచిపెట్టి నిద్రపోయుడు సుఖమెల్ల నేలగలిపి ప్రతిదినంబును తాచేయు రత్న పూజ శివునిపై నుండకుండిన చింతనుంది రాత్రి శివరాత్రిగా జాగరమ్ము చేసే. ఇదండి శివరాత్రి జాగరం అంటే. కనుక శివరాత్రి నాడే చేయక్కర్లే, శివచింతనతో ఏ రాత్రి నిద్రపోకపోయినా అది శివరాత్రి జాగరమే. చింతంతా దేని మీద ఉంది? శివ పూజ మీద ఉంది. నేను పెట్టిన పూజ ఉందా లేదా అన్నప్పుడు ఆ మనసులో మెదులుతున్న దేవుడు ఆ శివలింగం, దాని మీద పూజ, పెట్టిన పూజ, తీసిన పూజ, ఇవే మొత్తం. కనుక రాత్రంతా ఆహార నిద్ర భయమైథునాలన్నీ విడిచిపెట్టి కేవల శివచింతనతో ఉన్నది. అయితే ఈ ముందు పొద్దున పూజ వచ్చేసి వచ్చింది కనుక ఈమె కథ చెప్పుకున్నాం. ఈమె పూజ వచ్చిన తర్వాత ఆమె వెళ్ళింది కదా, ఎవరు? ఏనుగ్గారు. తానర్చించి తొలంగినట్టి తరువాతన్ శంభు పూజింపగా దానానేకపమే గొదెంచే. ఆ ఏనుగు అక్కడికి వచ్చింది. శివు మీద నిన్న మొన్నంబలెన్ నానారత్నములుండ చూచి, మళ్ళీ శివుడి మీద నిన్న మొన్నట్లాగా అన్ని రత్నాలు పెట్టడం చూసి కడు చిన్నంబోయి నాతో చలంబో నేడీ శిల విశ్వనాయకునిపై పొందించినాడెవ్వడో. ఎవడా ఈ రాళ్ళని పెట్టాడు. ఇప్పుడు ఈవిడ కూడా శివుడి మీదే పడింది. పైగా పెడితే కలువలో దళాలో ఇలాంటివన్నీ పెట్టాలి. ఈ రంగురంగుల రాళ్ళని పువ్వులు అనుకున్నావు ఏమిటి? అచ్చపు నీలవర్ణ దృషదావళి నల్లని కల్వలే, కడున్ పచ్చని రాళ్ళు బిల్వనవ పత్రములే, అరుణాస్మభంగముల్ విచ్చిన ఎర్రదామరలే విశ్వపతి విరసోపలంబులెట్లచ్చుదలయ్య నీకు అవి ఎందునే గంధ మృదుత్వ శైత్యముల్. చక్కటి మాట వేసింది. ఈమె దృష్టిలో పూజించే పదార్థానికి మూడు లక్షణాలు ఉండాలి. అవి ఏమిటంటే గంధము, మృదుత్వము, శైత్యము. అంటే పరిమళం ఉండాలి, మెత్తనిదనం ఉండాలి, చల్లదనం ఉండాలి. ఇప్పుడు ఈ రాళ్లకు మూడు లేవు, పరిమళము లేదు, మెత్తదనము లేదు, చల్లదనము లేదు.